పంటల సాగు కోసం సన్నద్ధమవుతోంది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో ప్రధానంగా ఎక్కువ విస్తీర్ణంలో సాగయ్యే పంట పత్తి. అయితే పత్తిలో 659 రకం పత్తి విత్తనాలకు సంబంధించి బాగా డిమాండ్ ఉంది. అయితే డిమాండ్కి సరిపడా విత్తనాలు అందుబాటులో లేకపోవడంతో రైతులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆదిలాబాద్ పరిసర గ్రామీణ ప్రాంతాల నుంచి ప్రజలు, ముఖ్యంగా రైతులు ఉదయం నుంచే వచ్చి విత్తన దుకాణాల ఎదుట వారు బారులు తిరుగుతున్నారు. మండుతున్న ఎండ, ఒక పక్క 44-45 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నప్పటికీ కూడా భారీ ఎండలో సైతం తలకు రుమాలు చుట్టుకొని ఈ విత్తన దుకాణాల ముందు వారు బారులు తిరిగి విత్తనాల కోసం లైన్లో నిలబడి ఉంటున్నారు. అయితే ఒక్కొక్క రైతుకి కేవలం 2 విత్తన బ్యాగులు మాత్రమే అందిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో రైతులు తమకు కావాల్సిన విత్తనాలు ఎక్కడ అందుబాటులో ఉండవు, అయిపోతాయో అన్న ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా పిల్లలు, మహిళలు, వృద్ధులు అనే వయోభేదం లేకుండా ప్రతి ఒక్క రైతులు ఉదయం నుంచే ఈ విత్తన దుకాణాల ముందుకు చేరి తమ వంతు కోసం బారులు తీరి వేచి చూస్తున్నారు. అయితే తమకు కావాల్సిన విత్తనాల్ని, నాణ్యమైన విత్తనాల్ని అందుబాటులో ఉంచాలని అదే సమయంలో అధికారులను కూడా కోరుతున్నారు. ఒక దశలో విత్తనాలు తమ వంతు వరకు వస్తాయో లేదన్న ఆవేదనతో రైతులు ఎక్కువ సంఖ్యలో గుమికూడడంతో ఆయా విత్తన దుకాణాల వద్ద కొంత తోపులాట కూడా పరిస్థితులు దారితీస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం. భారీ ఎండను సైతం లెక్క చేయకుండా భారీ ఎండలో సైతం వాళ్ళు భారీ క్యూ లైన్ లో నిలబడి వారి తమ వంతు కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక పక్క దాహం, ఆకలి, దప్పిక ఇలాంటివి ఏమీ కూడా పట్టించుకోకుండా తమకు కావాల్సిన విత్తనాల కోసమే వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు. ముఖ్యంగా కొంతమంది గ్రామీణ ప్రాంతాల నుంచి మహిళలు కూడా ఈ విత్తనాల కోసం ఇక్కడికి రావడం జరిగింది. అమ్మ, ఏ ఊరు నుంచి వచ్చిందమ్మా మీరు?
కరెంట్
కరంజీ నుంచి. ఎన్ని గంటలకు వచ్చింది?
మేము 8 గంటలకు
8 గంటల నుంచి. అంటే మీరు వచ్చేసరికి దుకాణం తీసిండ్రా లేదా?
తీయాలి.
తీవలేదు. ఇప్పుడు మీరు ఎన్ని గంటలైంది ఇక్కడ నిలబడి ఎండలు?
8 నుంచి 2 అవుతుంది.
ప్రొద్దున వచ్చింది. మరి కనీసం మీకు నీళ్లు, ఛాయ్ అట్లా ఎవరన్నా ఏమన్నా అడిగిందా, చూసిందా మీకు అధికారులు కానీ ఎవరైనా వచ్చారు?
వాటర్ ఇచ్చింది కానీ బాగా ప్రాబ్లం ఉంది.
వాటర్ ఇచ్చింది, ప్రాబ్లం ఉందా? అయితే ఒక్కొక్కరికి తమకు కావాల్సిన విత్తనాలు అందుబాటులో ఉంటాయా, లభ్యం అవుతాయా లేదన్న ఆవేదన మాత్రం ఒకంత ఉన్నప్పటికీ వారు వంతు వరకు మాత్రం వాళ్ళు ఏమాత్రం నిగ్రహం కోల్పోకుండా అక్కడే భారీగా లైన్లో నిలబడి ఉన్నారు. ఇక్కడ కొంతమంది పురుషులు కూడా ఉన్నారు, వారితో పాటు ఇక్కడ విత్తనాల కోసం వెయిట్ చేస్తున్నారు. వారు ఏమంటున్నారు కాకుండా చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కప్పారం నుంచి తాంసీ మండల్.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు? ఎంత విత్తనం అవసరం ఇప్పుడు ఇక్కడ?
మాకు 30 ఎకరాలు ఉన్నాయండి.
ఎంత?
మేము 15 ఎకరాలు ఇవే పెడతాం, 6x9. ఎందుకంటే జబ్బులల్లా నీళ్ళ తాకిడికి తట్టుకుంటుంది కాబట్టి ఇవే వాడతాం మేము.
ఎన్ని ఇస్తున్నారు ఇప్పుడు విత్తనాలు ఒక్కో రైతుకు?
ఒక్క రైతుకు ఒక్క ఆధార్ కార్డుకు 2 బ్యాగులు ఇస్తున్నారు సార్.
సరిపోతాయా మీకు?
ఏడ సరిపోతుంది సార్?
మరి ఎక్కువ అడిగితే ఏమంటున్నారు?
ఎక్కువ అడిగితే తెల్లారా మళ్ళీ అదే ఆధార్ కార్డు పట్టుకొని.
అంటే ఒక్క రోజు
అన్ని మండలకి ఇస్తే ఇంకా కష్టం పోదు. అన్ని మండలకి అన్ని మండలకి ఇవ్వాలి, అన్ని షాపులకు ఇస్తే కష్టం లేదు.
ఎట్లా ఇవ్వాలంటారు మరి? కష్టం కాబట్టి రైతుకు ఎక్కడెక్కడ అంటే రైతులందరికీ ఒకటే దగ్గర ఇప్పించి కాకుండా
ఆ ఒక్క పాస్బుక్ పట్టుకొని ఆ పాస్బుక్ మీద ఇంత భూములు
పాస్బుక్ తీసుకొని ఆధార్ కార్డు తీసుకున్న తప్పు లేదు, కానీ అన్ని మండలాకి ఇవ్వాల.
అంటే ఒక దగ్గర కాకుండా విడివిడిగా ఎక్కడ మండలాలు అక్కడ ఇచ్చేస్తే రైతులు ఒక దగ్గర రారు,
ఇస్తే కష్టం పోదు,
ఇబ్బంది ఉండదు,
రైతులకు ఇబ్బంది కాకుండా ఉంటుంది.
ఇబ్బంది కాదు.
ఇబ్బంది కాకుండా ఉంటుంది.
మరి ఇట్లా ఈ సూచన మీరు అధికారుల దృష్టికి తీసుకుపోయారు, ఏమంటారు?
చెప్పినాం కదా సార్, చెప్పినాం.
చెప్పాం.
ఏమన్నాడు మరి కలెక్టర్ గారు? కానీ
సరే రేపటి నుంచి అన్ని షాప్లో అలౌన్స్ చేస్తా, ప్రతి ఒక్క షాప్లో దొరికేట్టు చూస్తా అని చెప్పిండు సార్.
అంటే ఇదంతా కూడా ఒకే దగ్గర ఇవ్వడంతో ఇంత కష్టం అవుతుంది రైతులంతా.
అంతే, ఇంత ఇబ్బంది ఉండే కదా సార్, ఇంత ఇబ్బంది ఉండే.
ఎక్కడికక్కడ ఇచ్చేస్తే ఇబ్బంది ఉండదు. మీరు ఎక్కడి నుంచి వచ్చింది కాక? మీరు పిప్పలగూడ నుంచి.
పిప్పలకోట సార్.
మీరు ఎన్ని ఎకరాలు ఉంది? మీరు ఎన్ని
20 ఎకరాలు పెడుతుంది.
పొద్దున ఎన్ని గంటల నుంచి ఇక్కడ లైన్లో ఉన్నారు?
10 గంటలు
10 గంటల నుంచి. ఇంకా మీ వంతు రాలేదు. ఎట్లా అంటే మీకు దొరుకుతుందా, మీ వంతు వచ్చే వరకు ఉంటుందా అన్న ఆందోళన ఉన్నదా, లేకపోతే వస్తుంది దొరికేట్టున్నదా?
దగ్గరికి వచ్చినాం, దొరికెట్టున్నది ఇక.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా తిరుగుతున్నారు మీరు?
4 రోజులు
4 రోజుల నుంచి. ఇవాళ 4 రోజులు మీ వంతు వచ్చేట్లుంది.
మా వంత వచ్చింది.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
మా పిప్పల కోటి.
ఇది పత్తి విత్తనాల కోసం వచ్చింది.
పిప్పల్.
ఏ రకం విత్తనాలకు ఎక్కడ డిమాండ్ ఉన్నది? రైతులు ఏవి కావాలనుకుంటున్నారు?
ఈ 659కి డిమాండ్ చేస్తున్నది.
మరి అవి ఉన్నాయా సరిపడా రైతులకు?
ఏమో సార్, సరిపోతాయి లేవు,
మీ వంతు వస్తుందా లేదని భయం కూడా ఉందా?
భయం కూడా ఉన్నది.
ఎట్లా అంటారు మరి, అవి ఇస్తేనే బాగుంటుంది అంట?
అన్నీ ఇవే ఇస్తున్నారు సార్ ఇప్పుడైతే, వేరే అయితే ఇస్తలేరు. ఇవి పెట్టినాక చూస్తాం.
అంటే ఇది మొదటిసారి ఇవి పెడతారు, మళ్ళీ సారి ఇంకో మారుతారు విత్తనం
వేరే ఇసుక పెడతారు, అవి 5 ఇవి 5 ఇవి 5 ఇట్లా పెడతారు.
పెడతారు.
ఇలా రెండు ఇచ్చారు కాబట్టి లైన్ నిలబడాలి. చేపకు రెండు తీసుకుని 5 బ్యాగులు పెడతాను.
ఇది ఆదిలాబాద్ లో రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ముఖ్యంగా విత్తనం స్థాయిలోనే ఇంత శ్రమ పడాల్సిన పరిస్థితిలో ఉంటే ఇక విత్తనం మొలకెత్తి పంట దిగుబడి చేతికొచ్చేంత వరకు ఇంకెంత శ్రమించాల్సి ఉంటుందో, ఇంకా ఎన్ని ఇబ్బందులు చవి చూడాల్సి ఉంటుందో అనన్న ఆవేదనని రైతులు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఏక మొత్తంలో ఒకే చోట కాకుండా గ్రామాల వారీగా లేదా మండల కేంద్రాల వారీగా ఈ విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని గిట్ట చేపడితే ఇలాంటి ఇబ్బంది సమస్య రాకుండా ఉండదని రైతులు కోరుతున్నారు. అదే రకంగా అధికారుల దృష్టికి కూడా ఈ రకంగా తమ సూచనను తీసుకెళ్లడం జరిగింది. మొత్తం మీద జిల్లా కలెక్టర్తో పాటు వ్యవసాయ అధికారులు కూడా ఈ విత్తన పంపిణీ కేంద్రాల దగ్గర, దుకాణాల దగ్గర వాళ్ళు పరిశీలించి రైతులకు తగిన చర్యలు తీసుకుంటామని భరోసా కల్పిస్తున్నారు. మరి ఏ రకంగా ఉంటుందో మున్ముందు చూడాలి. Lenin, news 18, Adilabad.